శివం భజే మనందరి ముందుకి రాబోతుంది. అండ్ సూపర్ పవర్ఫుల్, శివుడి కంటే పవర్ఫుల్ ఏముంటుంది చెప్పండి. అలాంటి పవర్ని తీసుకొచ్చి ఈ చిత్రం ద్వారా మనందరికీ అందిస్తున్నట్టు అనిపించింది. ప్రతి క్రాఫ్ట్లో ఆ హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది, ఆ డెడికేషన్ కనిపించింది. ఎట్ the same time ప్రతి క్రాఫ్ట్ని విన్నప్పుడు, చూసినప్పుడు విజువల్గా, మ్యూజికల్గా, సో ఆ గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. సూపర్ అని చెప్పాలి. అండ్ శివం భజే మనందరి ముందుకి వచ్చేస్తుంది. ఆ శివుడి యొక్క ఆశీస్సులతో, ఆ శివుడి యొక్క పవర్తో మన ముందుకు వస్తుందని చెప్పాలి. ఫస్ట్లీ ట్రైలర్కి కంగ్రాచులేషన్స్ టీమ్ అందరికీ. సో గంగా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో మహేశ్వర్ రెడ్డి గారి నిర్మాణంలో, అప్సర్ గారి దర్శకత్వంలో మనందరికీ వికాస్ గారి ఆయన మ్యూజిక్ చూశారు కదా, శివ తాండవం, శివుడు తాండవం చేస్తూ ఉంటే వచ్చే ఆ పవర్ఫుల్ ఎలా ఉంటుందో అది మనకి వినిపిస్తుంది ఆ సౌండ్. అఫ్ కోర్స్ మనం తమన్ గారి అఖండాలో ఆ పవర్ సౌండ్ వినడం జరిగింది. అండ్ అగైన్ మళ్ళీ శివుడికి సంబంధించి అంత పవర్ని మనం ఈ సౌండ్ ద్వారా వింటున్నాం అని చెప్పాలి, శివం భజ ద్వారా. సో వారి సంగీత సారథ్యంలో, సో ఇప్పటి వరకు అఫ్ కోర్స్ హిడింబాలో చూసాము ఒక రకంగా మనము అశ్విన్ని, అంతకు ముందు డిఫరెంట్ రోల్స్లో చూసాము. కానీ ఇక్కడ మాత్రం ఆ శివుడి యొక్క ఉగ్ర రూపాన్ని చూస్తున్నట్టే అనిపించింది అనమాట. అశ్విన్ బాబు అద్భుతమైన నటనతో, దిగంగన అద్భుతమైన యాక్టింగ్తో మనందరి ముందుకి వస్తున్న సినిమానే శివం భజే. And thank you so much. ముగ్గురు త్రిమూర్తులు లాంచ్ చేశారు ఇప్పుడు ఈ ట్రైలర్ని. ఆలస్యం చేయకుండా టీం అందరినీ మనం వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాము. అండ్ ముందుగా I request Ganga ఎంటర్టైన్మెంట్స్ని స్థాపించి, అంటే ఇప్పటివరకు డిస్ట్రిబ్యూటర్గా మన ముందుకు వచ్చి ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారిన మహేశ్వర్ రెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. Producer of this film Maheshwar Reddy గారు, I request on to stage please.